ఈరోజు చలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో 1/70 చట్టం ఉన్నప్పటికీ కూడాను ఈ ప్రభుత్వాలు చట్టానికి వ్యతిరేకంగా చేస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు పేరుతో అదానీ, అంబానీ, నవయుగ కంపెనీలకి భూములు అప్పచెప్పడం చాలా చాలా దారుణం అని చెప్పేసి మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఏజెన్సీలో ఉన్నటువంటి కొన్ని వేలాది సంఖ్యలో ప్రజలు కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా భూములు, మా ఊరు, మా పొలాలు అన్ని కూడా కాపాడుకోవాలి. కావున తక్షణమే చాలా చోట్ల కూడా ప్రతి మండల కేంద్రము, ప్రతి దగ్గర కూడా ర్యాలీలు, ధర్నాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి ఆ జీవోను రద్దు చేయడం లేదు. కావున మాకు సపరేట్గా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు దయచేసి మా ప్రాబ్లాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి జనాల గోలను వినేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి వెంటనే జీవో నంబర్ 2/1351 రద్దు చేయాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జీవోని రద్దు చేయకపోతే ఇదే కాదు, ఏజెన్సీలో ఉన్న ప్రజలందరూ కూడాను కొన్ని లక్షల జనాలు ఉన్నాం, లక్షల ఎత్తున కూడా ఉద్యమానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.